చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో అసంతృప్తికి గురి కాని వర్గం లేదు, అసంతృప్తికి గురి గురి కాని ఉద్యోగ వర్గం కూడా లేదు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మీద గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరోసారి వాళ్ళ అసంతృప్తిని వ్యక్తం చేసుకుంటూ కొన్ని డిమాండ్లు ప్రభుత్వం ముందు పెట్టారు. యాక్చువల్గా ఇప్పటికే వాటిని ప్రక్షాళన చేస్తుంది ప్రభుత్వం హేతుబద్ధీకరణ పేరుతో. ఆ ప్రక్రియ తుది దశకు చేరుకుంటున్నట్లే ఉంది. ఈ క్రమంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వం ముందు తొమ్మిది కీలక డిమాండ్లు పెట్టారు. ఇవి పరిష్కరించాలి, లేకపోతే మేము ఉద్యమానికి సిద్ధపడతాము అని. ప్రధానంగా వాళ్ళు అడుగుతున్నవి, వాళ్ళు ఉద్యోగంలో చేరిన తేదీ నుంచి నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలి, తక్షణ బదిలీలు చేపట్టాలి, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ నుండి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కి అప్గ్రేడ్ చేయాలి, ఉద్యోగంలో చేరిన తేదీ నుంచి నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాలి, దాంతోపాటు తొమ్మిది నెలలు ఆలస్యంగా ప్రొబేషన్ డిక్లేర్ చేసిన తేదీ కాకుండా ప్రొబేషన్ డిక్లరేషన్ తేదీని రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసిన రోజుకు మార్పు చేయాలి, ఆలస్యమైన తొమ్మిది నెలల కాలానికి బకాయిలు చెల్లించాలి, అన్ని జిల్లాల్లో అన్ని విభాగాల సచివాలయ ఉద్యోగుల సీనియారిటీ జాబితాలు మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో ప్రదర్శించాలి, ఉద్యోగుల పదోన్నతులలో పే స్కేల్స్లో ఏర్పడుతున్న అసమానతలు తొలగించాలి, సచివాలయ ఉద్యోగులను అవకాశం ఉన్న మేరకు అర్హత ప్రకారం ఇతర ప్రభుత్వ శాఖల్లో విలీనం చేయాలి, తక్షణ బదిలీలు చేయాలి, సాధారణ బదిలీలతో పాటు అంతర్జిల్లాల బదిలీల అవకాశము కల్పించాలి, సచివాలయ ఉద్యోగులకు సబ్సిడీతో ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఉద్యోగులకు group medical and health health insurance కల్పించాలి, మున్సిపాలిటీలుగా మారిన గ్రామాలలోని సచివాలయ ఉద్యోగులు మున్సిపల్ ఆప్షన్ ఎంచుకున్న వారికి బదిలీలలో మినహాయింపు ఇవ్వాలి లేదా మున్సిపాలిటీలకు అవకాశం కల్పించాలి. ఈ విధమైనటువంటి చాలా డిమాండ్లు ప్రభుత్వం ముందైతే పెట్టారు. మా డిమాండ్లు పరిష్కారం కాకపోతే మేము ఉద్యమానికి సిద్ధపడాల్సి ఉంటుంది అని వాళ్ళైతే ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు ఇచ్చారు సర్కారుకి. సో ఒక వర్గం పోతే మరో ఒక వర్గం, ఒక ఒక వర్గం పోతే మరో ఒక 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 వర్గం, అందరూ కూడా ఈ ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తిగానే ఉన్నారు. అసలు వీళ్ళు ఈ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏ వర్గంలోనే అసంతృప్తి పోగొట్టే విధంగా వాళ్ళ దగ్గర ఆప్షన్ కూడా ఉన్నట్లేరు. అసలు ఎట్లా మేనేజ్ చేయాలో కూడా నిజంగా దిక్కు తెలుస్తున్నట్లేదు. ఇంత అనుభవం ఉంది చంద్రబాబు నాయుడు గారికి, మరి తన అనుభవం ఇక్కడ పనిచేయడం లేదా, లేకుంటే తన అనుభవాన్ని పక్కన పెట్టేసి కనిపించని యువ నాయకత్వాలు ఏమైనా కనుక ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారో ఏమో తెలియదు. కానీ మొత్తం అస్తవ్యస్తము, అంతా గందరగోళం, అలా ఉంది పరిస్థితి ప్రస్తుతం రాష్ట్రంలో.